హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బుడంకాయ పచ్చడి అండి. నేను ఎలా చేస్తానో, మరి ఈ పచ్చడిని ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి వెళ్ళి చూద్దాం పదండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బుడంకాయ పచ్చడి అండి. ఈ కొన్ని ఏరియాలలో దోసకాయ అని కూడా అంటారు దీన్ని. మనమైతే ఇక్కడ సైడ్ బుడంకాయలు అంటామండి. ఇది బుడంకాయ పచ్చడి అండి ఈరోజు. అందుకు నేను ఒక 4-5 టమాటాలు తీసుకున్నానండి, చిన్న చిన్నవి. ఒక 3 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. కొన్ని పొట్టు తీసిన ఎల్లిపాయలు తీసుకున్నానండి. కొద్దిగా కారము, ఉప్పు అండి. అంతేనండి, మన సింపుల్గా ఈరోజు బుడంకాయ పచ్చడి అండి, సింపుల్గా చేసుకునే రెసిపీ. మళ్ళీ ఇవి నేను ఎట్లెట్లా చేస్తానో చూద్దామండి. ఈ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. ఇంకా ఇది కట్ చేసి పెట్టుకుంటానండి. ఈ టమాటో కూడా కట్ చేస్తాను. ఈ ఉల్లిగడ్డలు కూడా చిన్న చిన్న కట్ చేసుకుందాము. ఇది కట్ చేస్తానండి. దీంట్లో అయితే కొద్దిగా ఇప్పుడు నేను ఆయిల్ వేస్తున్నానండి. ఇందాక చూపి దీంట్లో అయితే కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగానే పడుతుందండి, ఎక్కువేం పట్టదు ఇది. ఆయిల్ అయితే వేసాను. ఇదైతే కట్ చేస్తున్నానండి నేను బుడంకాయ. ఇది తీయ కొన్ని కొన్ని సేదు ఉంటాయండి, చూసుకోవాలి సేదు ఉందో పుల్లగుందో. ఇదైతే బాగానే ఉంది, సేదు అయితే లేదు. నేను ఇట్లా సన్న సన్నగా అయితే కోస్తున్నాను. చాలా బాగుంటుందండి బుడంకాయ పచ్చడి. టిఫిన్లోకి కానీ, రొట్టెలోకి, అన్నంలోకి, చపాతీలోకి కానీ, దోశకి కానీ, అన్నిట్లోకి ఏదానికైనా బాగుంటుందండి ఈ చట్నీ. నేనైతే ఇత్తనాలు కూడా తీయడం లేదండి, ఇత్తనాలు కూడా వేసేస్తున్నాను నేను. ఆయిల్ అయితే హీట్ అయిందండి. నేను కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నాను. టమాటా ముక్కలు అయితే వేస్తున్నానండి నేను. మన బుడంకాయ రోటి పచ్చడి అండి ఈరోజు. ఈ బాగా కొంచెం బాగా మెత్తబడేంత వరకు వేంపుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేస్తున్నానండి. ఇవైతే నేను ఏంచడం లేదండి, ఎందుకంటే ఈ పచ్చివే వేసుకోవాలా. ఈ బుడంకాయ అయితే నేను ఏంచకూడదు కూడా. నేనేమంటే ఏంచానండి. ఇష్టం మీరు ఏంచి వేసుకుంటామంటే వేసుకోవచ్చు, నేనైతే ఏంచడం లేదు దీనిలో. ఇవి ఇట్లనే పచ్చి వేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఉప్పు వేస్తున్నానండి. కొంచెం టమాటా ముక్కలు బాగా తొందరగా మగ్గుతాయి కదా, ఉప్పు అయితే వేస్తున్నాను.
చాలా రకాలుగా చేయొచ్చండి ఈ పచ్చడి. బుడమిత్తనాలు వేసి చేసుకోవచ్చు, ఉత్త కారము అవన్నీ పచ్చి వేసి నూరుకోవచ్చు. అవన్నీ నేను మళ్ళీ ఒకసారి వీడియో పెడతానండి. నోరు బాగలేనప్పుడు ఇట్లా పచ్చి పచ్చి వేసుకొని బుడంకాయ పచ్చడి చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అట్లయితే బాగా మగ్గినాయండి. నేను కారం వేస్తున్నాను. మీ ఇష్టం అండి, కారం ఇట్లా వేసుకున్నా వేసుకోవచ్చు, లేకపోతే దంచేటప్పుడైనా వేసుకోవచ్చు అండి కారము. నేనైతే ఇట్లనే వేసి చూపిస్తున్నాను, అదొక వీడియో పెడతానండి. ఎట్లా వేసుకున్నా చాలా బాగుంటుందండి బుడంకాయ పచ్చడి. ఇది కొంచెం అండి ఒక 5 నిమిషాలు మగ్గించి మనం రోట్లు వేసి నూరేసుకుందామండి. ఇవైతే టమాటా ముక్కలు బాగా మగ్గినాయండి, కారం కూడా బాగా మగ్గింది. ఇది చల్లగా అయినాక కొద్దిగా రోట్లు వేసి దంచుకుందామండి. మన బుడంకాయ చట్నీ అయిపోయినట్లే. ఇంకా దించేస్తున్నాను, నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను రోట్లో దంచుతున్నానండి. ఏం తినబుద్ధి కానప్పుడు బుడంకాయ పచ్చడి ఉంటే పచ్చి పచ్చి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి అన్నంలోకి. ఇందులో అసలు తాలింపు పెట్టాల్సిన అవసరం లేదండి, చాలా బాగుంటుంది. నేనైతే కడిగి పెట్టానండి రోలు బాగా శుభ్రంగా, ఇప్పుడే అందులో దంచుతున్నాను. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా దంచేసుకుందామండి. ఇలా మెత్తగా బాగా ఇవి నూరేసినాకండి ఇప్పుడు వేయాలండి మనం పచ్చి బుడంకాయ ముక్కలు. ఇప్పుడు వేస్తున్నానండి. ఇవైతే ఎక్కువ దంచాల్సిన పని లేదు, కచ్చపచ్చగానే ఉండాలి ఈ పచ్చడికి. అలాగే నేను ఇది ఒకటి పచ్చిదే వేస్తానండి. ఇది కట్ చేసి పెట్టుకుంటా. ఒక ఎల్లిపాయ వేస్తున్నానండి నేను కొన్ని, ఒకటి వేసాను, ఒకటి వేస్తున్నాను. ఇది కట్ చేసి పెట్టుకుంటానండి ఉల్లిగడ్డ చిన్న చిన్న ముక్కలు. ఉప్పు చూసుకుందామండి. ఉప్పు చూసుకొని ఇవి దంచేద్దాముగా.
కొద్దిగా అయితే ఉప్పు పడుతుందండి. ఉప్పు అయితే సప్ప ఉంది, కొద్దిగా వేస్తున్నాను. అప్పుడు వేసాం కదా, సరిపోతుందండి. ఇంకా ఇవైతే మెత్తగా కాకూడదండి. ఇవి ఈ దోసకాయ బుడంకాయ ముక్కలు మాత్రం మెత్తగా కాకుండా కచ్చపచ్చగానే దంచుకోవాలా. ఇట్లా సన్నగా కోసి వేసుకోవాలండి, పచ్చివే వేసుకోవాలా. అవి అన్నం తింటప్పుడు అన్నంలో పంటి కింద తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకే నేను ఈ విధంగా వేసాను. మీకు నచ్చదనుకుంటే అన్నీ ఉడకబెట్టైనా చేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. అయిపోయిందండి మన చట్నీ. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాము. దీనికి తాలింపు అవసరం లేదండి దీనికి. అయిపోయిందండి మన బుడంకాయ రోటి పచ్చడి. చాలా టేస్టీగా అయితే ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.